నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
చెప్పాడు. అదేవిధంగా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు అందరూ చెప్తున్నారు, ఇటువంటి వ్యక్తుల్ని మీరు ప్రోత్సహిస్తే వీళ్ళు మ్యాప్ ఎలాగైపోయారు. ఇక్కడ లోకల్ యూట్యూబ్ ఛానల్తో కలిసి ముందు వాళ్ళు ఫోన్ చేస్తారు, నలుగురు ఫోన్ చేస్తాను, ఇతను ఫోన్ చేస్తాడు, నీ మీద కంప్లైంట్ వస్తున్నాయని. కంప్లైంట్ ఎవరు, వీళ్ళే కంప్లైంట్ ఇచ్చి వీళ్ళే మేనేజ్ చేసుకుంటున్నారు. నేను అప్పటికే కొంత ఇస్తారని ఆయననే ఒత్తుకున్నా కూడా అంత కాదు, నాకు ఇంత అమౌంట్ కావాలంటే నేను చేసే పనికి, నేను కట్టుకునే దానికి షట్టర్లు షెడ్ ఎందుకు వేసుకుంటాను, నా దగ్గర పర్మిషన్ G+2 ఉంది. G+2 permission కూడా 6 నెలల క్రితమే తీసుకున్నాను నేను. 73,000 రూపాయలు గవర్నమెంట్ కట్టా. అదేవిధంగా LRS 1,30,000 రూపాయలు దీనికి ఫుల్ పే చేశా. అదేవిధంగా రిజిస్ట్రేషన్ కూడా చేసిన డాక్యుమెంట్ ఇది, రిజిస్ట్రేషన్ 1,20,000 ఖర్చు పెట్టా. అదేవిధంగా నేను పూర్తి కాకముందే షట్టర్లకు కూడా నేను ట్యాక్స్ కూడా కట్టా, 24,000 రూపాయలు కట్టా. మరి ఇన్ని ట్యాక్సులు నేను గవర్నమెంట్ కట్టినప్పుడు గవర్నమెంట్ నుంచి నేను గవర్నమెంట్ దగ్గర ఎక్కడ నేను వాళ్ళకి మోసం చేస్తున్నాను? వాళ్ళు కావాలని కక్ష పెట్టి నేను వాళ్ళు అడిగిన డబ్బులు, వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వలేకపోవటం వలన ఇది దుర్మార్గానికి ఒడిగట్టిపోయారు.
కక్షపూరిత చర్య ఇది, కక్షపూరిత చర్య.
దీన్ని చూడండి ఒకసారి మీరైనా దయచేసి ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నా, అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు కేటీఆర్ గారికి, ట్విట్టర్లో ఎక్కువగా స్పందించే కేటీఆర్ గారికి, మిగతా ప్రతిపక్ష నాయకులకి అందరికీ చెప్తున్నా, చేతులెత్తి మొక్కుతున్నా, ఇది చూడండి ఒకసారి వచ్చి చూడండి. నేను చేసిన ఏదైనా అన్యాయం ఉంటే నా దగ్గర పేపర్స్ అన్నీ ఉన్నాయి, అది చూడండి. తప్పు ఉంటే నన్నే శిక్షించండి, తప్పు లేకపోతే ఇది చేసిన వాళ్ళకి దగ్గర నా దగ్గర వసూలు నాకు నష్టపరిహారం ఇప్పించండి. ఇంత ఘోరంగా సిటీలో, హైదరాబాద్ సిటీలో 30-40 సంవత్సరాలు నేను బతుకుతున్నా. ఎక్కడో నుంచి నేను వచ్చి నేను ఇక్కడ చదువుకొని హైదరాబాద్ నగరాన్ని నేను ముద్దాడుతున్నాను. రోజు నాకు 10 రూపాయలు హైదరాబాద్ నుంచి దొరుకుతుంది. నేను ఎంతో జాగ్రత్తగా బతుకుతున్నా. అయితే ఇంత ఘోరంగా చేస్తానంటే ఎవరన్నా ఎక్కడన్నా ఇంత నడిబొట్టున్నా, హైదరాబాద్ నడిబొట్టున్నా మేము 5 నెలల క్రితం కొనుక్కొని అన్ని రకాల ట్యాక్సులు, అన్ని రకాల లైసెన్సులు, అన్ని రకాల పర్మిషన్ తీసుకొని కూడా నేను కట్టినా కూడా ఇంత ఘోరంగా చేస్తున్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారికి మీరు దీని మీద ఎంక్వైరీ చేయండి. ఎవరిది తప్పు ఉందో చేయండి, తప్పు ఉంటే ఎవరిది తప్పు ఉందో వాళ్ళతో నాకు నష్టపరం అనిపించింది. నా దగ్గర ఇప్పుడు కట్టుకునే దానికి పరిస్థితి లేదు. నేను ఆల్రెడీ 35 లక్షలు లోన్ పెట్టి దీన్ని ప్లాట్కి కొనుక్కోండా, మళ్ళీ మా ఆవిడ బంగారం కూడా కుదవ పెట్టి నేను దీన్ని స్టార్ట్ చేశా. ఇప్పుడు నా దగ్గర పరిస్థితి బాగాలేదు. మీరు దయచేసి దీన్ని చూడండి, ఇది నిజమా కాదా, ఎందుకు జరిగింది, చుట్టుపక్కల కూడా అడగండి. నేను ఒక్కరిని చెప్పడం కాదు, ఈ నైబర్స్ ఎవరైనా అడగండి, నా పక్కన ఉండే వాళ్ళని, ఈ పక్కన ఉండే వాళ్ళని. వాళ్ళు వద్దు ఇది తప్పయా, ఆయన వచ్చిందా కాకండి, ఆయన ఏదన్నా ఉంటే ఆయనతో మాట్లాడుకొని చేసుకోమన్నా కూడా ఏడుండే రోడ్డు మీదకి వచ్చిందని దొంగ మాటలు చెప్పి రోడ్డుకి నేను 20 ఫీట్లు సెట్ బ్యాక్ వదిలా. రోడ్డు నుంచి 20 ఫీట్లు, రోడ్డు నుంచి 20 ఫీట్లు నేను సెట్ బ్యాక్ వదిలి. నాకు LRS ఏమి ఇచ్చారు, 20 ఫీట్లు సెట్ బ్యాక్ ఇచ్చి మిగతా కట్టుకోమన్నారు. 20 ఫీట్లు నేను సెట్ బ్యాక్ వదిలి ఇంకా 10 ఫీట్లు వర్షానికి కానీ ఎండకు కానీ షట్టర్ లోపల ఏదైనా డ్యామేజ్ కాకుండా మెటీరియల్ పెట్టుకొని వెనక 2 ఫీట్లు సెట్ బ్యాక్ వదిలా నైబర్కి, రైట్ సైడ్ 3 ఫీట్లు సెట్ బ్యాక్ వదిలా. ఇన్ని విధాలుగా నేను జాగ్రత్త కట్టుకున్నా కూడా నన్ను దుర్మార్గంగా కావాలని నా మీద కక్ష కట్టి నా ఆస్తిని నష్టం చేశారు. దీన్ని ఖచ్చితంగా గవర్నమెంట్గా సీఎం గారు కానీ మంత్రివర్యులు కానీ, జిహెచ్ఎం కమిషనర్ కానీ, అదేవిధంగా ఈ సర్కిల్ 3 డీసీ గారు కానీ, అదేవిధంగా మిగతా ప్రతిపక్ష నాయకులందరూ ఉన్నారు, బీజేపీ కానీ, సిపిఎం కానీ, ఈ తర్వాత మన టీఆర్ఎస్, ముఖ్యంగా మన కేటీఆర్ గారు పెట్రోల్లో నా బోటోలు ఏదైనా స్పందిస్తే, నా కష్టం వస్తే పరిగెత్తుకుంటూ వచ్చే కేటీఆర్ గారు కూడా దండం పెట్టి చెప్తున్నా, మీరు స్పందించండి. ఇక్కడ రాండి, మీ వాళ్ళని పిలిపించండి, పిలిపించి చూడండి. నా దగ్గర ఉన్న పత్రాలన్నీ కూడా మీకు యూట్యూబ్లో షేర్ చేస్తా. నాదేమన్నా తప్పు ఉంటే చెప్పండి, లేకుంటే ఇది ఎవరు తప్పు చేశాడో వాళ్ళ దగ్గర నుంచి నాకు నష్టపరిహారం ఇప్పించాలి అనేది దయచేసి మిమ్మల్ని మొక్కుతున్నాను. అదేవిధంగా మిగతా యూట్యూబ్ ఛానల్కి, డిజిటల్ ఛానల్కి, ప్రింట్ మీడియాకి ఎంతోమంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నారు, మీరు అందరూ సహకరించండి. నేను చేసిన తప్పు ఏదో ఇక్కడికి వచ్చి తెలుసుకోండి. నేను తప్పు చేశానా, వాళ్ళు తప్పు చేశారా? నా దగ్గర కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి, ఆడియో వీడియోలు ఉన్నాయి, మీరు రాండి, మీకు చూపిస్తా. నన్ను ఎంత హెరాస్మెంట్ చేశారో ఆ హెరాస్మెంట్ తట్టుకోలేక నాకు ఆల్రెడీ నాకు ప్రాబ్లం ఉన్నాయి, షుగర్ ఉంది, బీపీ ఉంది, తట్టుకోలేక నేను భయపడిపోతున్నా. అందుకని ఇప్పటి నుంచి ఇది మొదలు పెట్టి కానించి నన్ను చాలా చంపుతున్నారు వీళ్ళు. నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజు నుంచి ఎట్లా నా ఆస్తిని కోల్గొట్టారు, నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ ఏదైనా కీడు జరిగితే అది ఈ సతీష్ వాళ్ళ టీంకే చెందుద్ది. దీన్ని వాళ్ళే ముఖ్యంగా కారకులు. వాళ్ళు ఈ లైన్లో 50 షట్టర్లు ఉన్నాయి, ఇటువంటి షట్టర్లు 50 ఉన్నాయి. ఆ 50 చూడండి, వాళ్ళకి నాకు తేడా ఏదో కనుక్కోండి. ఆ సతీష్ అని అతను చెప్తున్నాడు నాకు ఫోన్లో, ఆ లైన్లో అన్ని కూడా అనాథరైజ్డ్ ఉన్నాయి, వాళ్ళు మాట్లాడుకున్నారు, నువ్వు మాట్లాడుకోవాలా, నీకు G+2 ఉంటే మాకేంది, మాతో కలవాలా, మాట్లాడాలా, మాకు కావాల్సింది ఇవ్వాలి, అప్పుడే నిన్ను వదిలిపెడతామని హెచ్చరించారు.
అది కూడా ఎక్కువ మొత్తంలో అడుగుతున్నాడు అతను.
అదే విధంగా జరిగింది.
అదే విధంగా అది ఎంత తక్కువ మొత్తంలో కాదు, ఎక్కువ మొత్తంలో డిమాండ్ చేస్తున్నాడు అతను. అది ఎంత ఎక్కువ అంటే మేము భరాయించలేనంత ఎక్కువ మొత్తంలో డిమాండ్ చేస్తున్నాడు. ఇచ్చిన వాళ్ళ దగ్గర ఇచ్చినంత తీసుకొని చూసుకుంటూ వెళ్ళాలి. అది కాకుండా అంత ఎక్కువ మొత్తంలో కట్టాలంటే మేము కట్టలేము. కట్టకపోతే ఇదే విధంగా కూల్చేస్తారు. ఇది ఎంత అన్యాయమా? ఈ తెలంగాణలో మేము బతకాలా వద్దా?
తెలంగాణలోకి వచ్చి నేను 35 సంవత్సరాలైంది, ఈయన్నే చదువుకున్నా.
తెలంగాణలో ఎవరైనా కానీ మా బాధని, మా ఇద్దరి బాధని చూసి కరుణించి మా మీద మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఇక్కడే నేను 88లో వచ్చా, ఇక్కడ ఆంధ్రా నుంచి వచ్చా, ఇక్కడ డిప్లొమా ఇంజనీరింగ్ చేశా. 92 నుంచి ఇటువంటి ఫీల్డ్ సర్వీస్ ప్రతి షాప్కి వెళ్ళి వాళ్ళు ఏదైనా రిపేర్ చేస్తే ఆ రిపేర్ చేసుకుని నేను బతుకుతున్నా. నా వయసు 55, నేను ఇంకా ఎన్ని సంవత్సరాలు బతుకుతాను తెలియదు. సరే, దీని ద్వారా ఏదో నాకు ఉపాధి నెలకి 20,000 30,000 వస్తాయని నేను ఆశపడి దీన్ని కట్టుకున్నాను సార్. ఇది మరీ ఘోరంగా ఏదన్నా ఉంటే నాతో మాట్లాడండి, పిలిపించి మాట్లాడండి, నోటీస్ మళ్ళీ ఇవ్వండి, నాకు పిలిపిండే, నీకు ఇది ప్రాబ్లం ఉంది, నీ లేకపోతే మేము డిమాలిష్ చేస్తాం, 2 రోజులు వచ్చి డీసీ గారిని కలువు, లేదంటే టౌన్ ప్లానింగ్ వాళ్ళని కలువు అని చెప్పాలా? ఏది లేదు. నేను పొద్దున్న ఆ రోజు వచ్చాను, షట్టర్ని పాపం 5వ తారీఖు ఒక హ్యాండ్ ఓవర్ చేస్తాను, వాళ్ళ దగ్గర 20,000 రూపాయలు నేను తీసుకోనున్నా. అజయ్ అని ఒక అతని దగ్గర యూపీయూసీ డోర్స్ అవి పెట్టుకొని నేను చేసుకుంటాను సార్ అన్నాడు. సర్లే నాయన, ఇది 5వ తారీఖు కల్లా నేను రెడీ చేసిస్తాను. ఆ రోజు వచ్చి శుభ్రంగా బండ్లు వేస్తే మొత్తం నా మా బేడు కొనుక్కొని శుభ్రంగా నీళ్ళంతా దోచి 10 గంటల షట్టర్లు వేసి తాళాలు వేసుకొని నేను ఇంటికి పోయినా. ఇంటికి పోయిన తర్వాత నేను నా పని మీద బయటికి వెళ్ళా. బయటికి వెళ్ళిన కాడ నుంచి ఇంకా వీళ్ళు ఫోన్ చేశారు పిల్లలు, పక్కన ఉండే నైబర్స్, అంకుల్ మీది ఏదో డెమాలిష్ చేస్తుండేవారు అని. నేను ఉరుక్కుంటాను, అటు పరిగెత్తి అటు పరిగెత్తి ఆడ నాకు కుదరటం వల్ల మళ్ళీ మధ్యలో నుంచే డీసీ గారికి పోవాలి, ఆడ కుదరక నాకు టైం లేక మళ్ళీ వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చే లోపల మొత్తం కొలగొట్టిపోయారు. 8 లక్షల రూపాయలు పెట్టి నేను కట్టింది సార్. ఒక్కసారి చూడండి మీరు ఎంత ఘోరంగా ఉంది. మీరు ఏంటంటే దయచేసి మమ్మల్ని కేటీఆర్ సారు మీరైతే స్పందిస్తారని నా ఉద్దేశం, నాకు నమ్మకం ఉంది కాబట్టి. ఇంత ఘోరంగా చేసినప్పుడు మీరు ప్రతిపక్ష నాయకుడు.
అయ్యా సీఎం గారు, మీరు కూడా చూడండి, మీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏం న్యాయం చేస్తారో మాకు చేయండి అయ్యా. మేము ఎటువంటి రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు. మా పని ఏదో మేము చేసుకొని ఒక సామాన్య కుటుంబంలో ఉన్న వాళ్ళం, సామాన్యులం మేము. మా భార్య భర్త నా భర్త వయసు 55, నా వయసు 50. ఈ చివరి దశలో మమ్మల్ని ఇంతగా బాధ పెట్టిన వాళ్ళని మాత్రం తీవ్రంగా మీరు ఏదేమైనా తగిన చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నామయ్యా.